అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము స్పెషల్గా ఎప్పుడు మన Gulf Babai యూట్యూబ్ ఛానల్లో చేయని విధంగా ఒక కొత్త వినూత్నమైన పాయింట్ మీద మాట్లాడబోతున్నాం. ఏంటంటే నిన్న కల్కి సినిమాకి వెళ్ళాను. ఆ కల్కి సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆ మూడ్ అనేది క్యారీ అసలు అలాగే అదే ఆ ప్రపంచంలో ఉన్న ఫీలింగ్లో ఉన్నాను అనమాట. సో ఈ సినిమా చూసిన వాళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలు, అంటే ఆ సినిమా యొక్క స్క్రీన్ ప్లే విధానాన్ని కానీ ఆ సినిమా స్టోరీ మీద రకరకాల అభిప్రాయాలు, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అర్థం అవుతుందన్నమాట. సో ఎందుకంటే మైథాలజీని సైన్స్ ఫిక్షన్ని మిక్స్ చేసిన విధానం. సో అలాగే ప్రముఖ మా మిత్రుడు, చిరకాల మిత్రుడు విజయభాస్కర్ని వచ్చి ఈ సినిమా మీద అభిప్రాయం అడిగి కనుక్కుందామని చెప్పి వచ్చానన్నమాట. సో ఫార్మాలిటీస్ వద్దండి, డైరెక్ట్ పాయింట్లోకి వచ్చేస్తాను.
అలాగే అలాగే పాయింట్లోకి వద్దాం.
సో చెప్పండి, కల్కి మీరు చూసిన విధానం ఏంటి?
అసలు ముందు మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారు? ముందు మీరు చూసారా? మీకు నచ్చింది లేదు చెప్పండి.
నాకు చాలా విపరీతంగా నచ్చింది. నేను అంటే 40 ఏళ్ళ ఇదిలో చిన్నప్పటి నుంచి సినిమాలు చూసుకుంటూ వచ్చాను కదా, కనీసం అలా అలా కదిలి అలా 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 సీట్లోంచి అలా కదలలేదు సినిమా అనేది ఆద్యాంతం చూస్తున్నాను సేపు. తర్వాత ఏంటంటే మల్టిపుల్ స్టోరీస్ నాకు అనిపించింది అనమాట. ఒక మైథాలజీ, తర్వాత సైన్స్ ఫిక్షన్, దీంట్లో ఒక కథ, అంటే మల్టిపుల్ కథలు తీసుకెళ్ళి ఒక చోట ఎండ్ చేయడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆర్టిస్టుని ఎంచుకునే విధానం నాకైతే Nag Ashwin మహానటిని జస్ట్ ఒక బయోపిక్ని ఎంత బాగా తీశాడు కదా. సో ఓకే, ఆ స్టైల్లో కొంచెం థియరటికల్గా కొంచెం విజువల్గా బాగుంటుంది అనుకున్నాను, కానీ అస్సలు ఆ ప్రజెంటేషన్ అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును. అవును. అవును.
Nag Ashwin మీద నాకు అంటే మహానటి అంతకుముందు ఒక సినిమా తీశాడు, నేను అది చూడలేదు, సో నేను దాని మీద కామెంట్ చేయలేదు. బట్ Nag Ashwin మహానటిని తీర్చిదిద్దిన తీరు, ఆ పాటలు, ఆ స్టైలు, ఆ కలర్ చూశారు కదా, విజువల్స్, ఆ colour, black and white style అన్నీ చాలా బాగా అనిపించింది.
హ్మ్.
కానీ అసలు మహానటి ఒక ఎత్తు అయితే అసలు ఈ సినిమాని ఎంతసేపు ఒక్కోసారి ఆ టైటిల్స్ అన్ని పక్కకు మర్చిపోతే ఏదో మ్యాడ్ మ్యాక్స్ అదేదో పెద్ద హిందీ ఇంగ్లీష్ సినిమా చూసిన ఫీలింగ్ అనిపించింది.
అవును. అవును.
తర్వాత కథ విషయం లేకైతే మీరు చెప్పండి, కథ ఎలా అనిపించింది మీకు?
అంటే రివ్యూ చేయాలని నాకు లేదు అసలు. ఎప్పుడు కూడా నేను ఏ సినిమా గురించి మనం ఎన్నిసార్లు సినిమాల గురించి మాట్లాడుకున్నాం.
అదే కానీ ఇది రివ్యూ కాదు, కానీ జస్ట్ ఇది యాక్చువల్ ఏంటంటే హ్యాపీనెస్ని షేర్ చేసుకోవడం.
మనం యాహ్! మనం అవును. అంటే మన ఇద్దరం కూడా కామన్‌గా సినిమా ప్రేమికులం కాబట్టి మనం అంతకుముందు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం ఇన్ జనరల్ సినిమా ఏది బాగున్నా మనకు నచ్చుతుంది, బాగా మాట్లాడుకుంటాం మనం.
అవును అవును.
చాలా బాగా షేర్ చేసుకుంటాం. అయితే దీంట్లో నాకు అనిపించింది ఏంటంటే కల్కి సినిమాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం మీరు నేను మొత్తం ఆంధ్రాలో కానీ వరల్డ్ వైడ్ ఎవరు సినిమాకి వెళ్ళినా కూడా ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళాం. అంటే ఏంటి ఎక్స్పెక్టేషన్స్ ఎందుకు లేవు అంటున్నానంటే prabhas ఉన్నాడు కాబట్టి చాలా బాగుంటుందని ఎక్స్పెక్టేషన్ తప్ప సినిమా ఎలా ఉంటుంది, సినిమా ఎలా తీస్తారు, ఈ అంతకుముందు కేవలం ఎవడే ఒకటిను మహానటి తీయటం వల్ల ఇటువంటి జానరా మనిషి ట్రై చేయకపోవటం వల్ల ఈ ఎలా తీసుంటాడు ఆయన, ఎలా ఎగ్జిక్యూట్ చేసుంటాడన్న ఒక దీంతోనే వెళ్ళాం మనం.
అవును అవును అవును.
ట్రైలర్ బాగుంటాం అన్నీ కూడా. నేను షాక్ అయింది ఏంటంటే సినిమాలో ఈ వరల్డ్ బిల్డింగ్ ఏదైతే వరల్డ్ బిల్డింగ్ ఉందో, ఈ వరల్డ్ బిల్డింగ్ ఒకటి చాలా బాగా అనిపించింది నాకు.
కాంప్లెక్స్. అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు ఒకళ్ళిద్దరు నాకు చెప్పిన దాని గురించి చెప్తాను, బోర్ అని, ఫస్ట్ హాఫ్ స్లో అని, అది ఇది చెప్పారు. కానీ బట్ యాక్చువల్గా ఈ వరల్డ్ బిల్డింగ్కి ఆ టైం కావాలి, ఆయన తీసుకున్నాడు అనిపించింది. ఇంతకన్నా అద్భుతంగా, ఇంతకన్నా ఎంగేజింగ్గా చెప్పలేరా అంటే అలా చెప్పలేం మనం, ఎవరి స్టైల్ వాళ్ళది.
అవును. కరెక్ట్.
బట్ ఇందులో మీరు గమనించారు లేదో, ఇందులో ఆయన అసలు ఏం చెప్పలా.
అవును.
బేసిక్గా ఆయన ప్లాట్ సెటప్ చేశాడు, వరల్డ్ సెటప్ చేశాడు, పాత్రలు ఇంట్రొడ్యూస్ చేశాడు. ఇందులో నేను అనుకోవటం కథ కన్నా కూడా ప్లాట్ మనం చూసాం, స్టోరీ వేరు, ప్లాట్ వేరు.
అవును. అవును.
ఈ ప్లాట్ ఏంటి, ఈ 3 గంటల సినిమాలో వరల్డ్ బిల్డింగ్కు దాదాపు ఒక గంట తీసేసినా కూడా సమస్య ఫస్ట్ పాత్రలు ఇంట్రొడ్యూస్ అయినాయి, మనకి భైరవ ఎవరో తెలిసింది, కాంప్లెక్స్ అంటే ఏంటో తెలిసింది, ఆ కాంప్లెక్స్లో ఏముంటాయనేది తెలిసింది, భైరవ ఎలాంటి వాడు, భైరవ ఫ్రెండ్ బుజ్జి, బుజ్జి ఎలాంటిది, అశ్వత్థామ అదొక సర్ప్రైజ్ అసలు సూపర్ అనమాట, అది ఎక్స్ట్రాడినరీ.
అవును.
అశ్వత్థామ ఎవరు, అశ్వత్థామ ఏం చేయగలరని తెలియదు, అశ్వత్థామ ఎవరనేది తెలిసింది. మహాభారతం నుంచి స్టార్ట్ చేయటం, మహాభారతంతో లింక్ ఉందన్న విషయం మనకు అర్థమైంది.
అవును.
ఆ తర్వాత శంబాల అర్థమైంది. ఇప్పుడు
సమస్య.
సమస్య ఏమిటి, తను ఎవరైతే సుమతి ఉంటుందో ఆ సుమతి తల్లి అని తెలియటం, ఆ సుమతిని కాపాడాలి అనేది ఒకటి సమస్య అయితే, సుమతిని పట్టుకోవాలనేది కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళకున్న టార్గెట్ అయితే, ఈ డబ్బులు సంపాదించాలి ఎలాగైనా అనేది భైరవ ఇంటెన్షన్.
భైరవ కాన్సెప్ట్. తెలుసు.
ఈ మూడింటిని ఎస్టాబ్లిష్ చేసేసరికి ఇంటర్వెల్ అయిపోయింది.
అవును. హ్మ్.
ఇంటర్వెల్ తర్వాత నుంచి మనకేంటంటే ఎవరు ఏమి చేయగలరు, ఏం జరిగే అవకాశం ఉంది సెకండ్ పార్ట్లో అని మాత్రం చూపించారని నా ఫీలింగ్.
అవును. హ్మ్.
ఎందుకంటే ఎలా చెప్తున్నానంటే ఇది అసలు మహాభారతం అని సెలెక్ట్ చేసుకోవటం అది వాస్ట్ క్యాన్వాస్ అనమాట.
హ్మ్.
మహాభారతం మీకు తెలుసు ఎంత పెద్ద క్యాన్వాస్ అది.
అవును. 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 హ్మ్.
అందులో కేవలం అశ్వత్థామ అనే పాత్ర, ఎంతమందిలో మనలో ఎంతమందికి అశ్వత్థామ తెలుసు అనేది I doubt.
అవును. హ్మ్.
అశ్వత్థామాతః కుంజార ఒకటే తెలుసు నాకు కూడా.
అవును. హ్మ్.
కాకపోతే నాకు ముందే ఈ పాయింటే తెలుసు.
హ్మ్.
భారతం అయిపోయిన తర్వాత, యుద్ధం అయిపోయిన తర్వాత దుర్యోధనుడు చివరిలో అశ్వత్థామని సర్వసేనాధ్యక్షుడిగా చేయటం, అశ్వత్థామ మిగతా వాళ్ళందరినీ చంపేయటం, అంటే అంత పెద్ద యుద్ధంలో ఎవరూ మిగలలేదు అంతవరకు తెలుసు నాకు.
హ్మ్. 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 హ్మ్.
ఆ పాయింట్ని పట్టుకొని దాన్ని కంటిన్యూ చేసి దాన్ని 6000 సంవత్సరాల తర్వాతకి లింక్ చేసి అశ్వత్థామకు ఒక ఆయుధం, ఆ తర్వాత ఆ ఆయుధంలో మళ్ళీ ఆయుధం తందగా తను అన్నది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఓకే. ఆ తర్వాత ఈ కాంప్లెక్స్లో ఉన్నటువంటి యాస్కిన్ అనే ఒక మనిషి ఎవరు, అతను యాస్కిన్ ఎవరో తెలియదు, అతని నేపథ్యం తెలియదు, అతను ఎందుకు అలా ఉన్నాడో తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ అర్జునుడు గాండీవం అతను పట్టుకుంటే ఎందుకు యాక్టివ్ అవుతుందని తెలియదు.
యాక్టివేట్ అయింది. ఆ! ఆ! ఆ!
ఇప్పుడు భైరవకి తన గత జన్మ కానీ వాటెవర్ అది ఇంకా గుర్తు రాలేదు.
హ్మ్.
భైరవ ఇప్పుడు సుమతిని తీసుకుని వెళ్ళిపోయాడు.
అవును.
ఓకే, అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. అశ్వత్థామ నెక్స్ట్ ఏం చేస్తాడో తెలియదు. మహాభారతం నుంచి ఇంకెన్ని పాత్రలు వస్తాయో తెలియదు.
ఎన్ని పాత్రలు వస్తాయో తెలియదు. సో చాలా అవసరం పార్ట్ 2 అసలు మామూలు అంటే యూనివర్స్ మల్టీ యూనివర్స్ అని చెప్పి చెప్పాడు.
అసలు బేభత్సం అంతా కూడా పార్ట్ 2.
సో ఇక్కడ ఏంటంటే అసలు ఆ లింక్ ఆ కథ అసలు ఒక మనిషి కథను ఒకే పురాణాల నుంచి ఫ్యూచర్ కనెక్ట్ చేసే విధానం ఉంది చూసారా, అసలు అమేజింగ్ అది.
మనకి ఒకటి గిరి గారు, మనకి తెలిసిన ఫార్మాట్ కాదు ఖచ్చితంగా.
నేనైతే
ఇప్పుడు ఇద్దరు ముగ్గురు చెప్పారు నాకు, ఇద్దరు కాదు ఇద్దరు చెప్పారు నాకు.
అవును. ఓకే.
కొంచెం ఇద్దరు ఏం చెప్పారంటే సినిమా ఓకే, మాకు కొంచెం కొత్తగా ఉంది, కొంచెం బోరింగ్గా ఉంది, అది ఇది అని చెప్పారు. బట్ నేనేం చెప్పానంటే ఆయన స్టైల్ అది, ఆయన తీసుకున్న టైము ఎస్టాబ్లిష్ చేయడానికని.
యాక్చువల్లీ ఏంటంటే ఇంగ్లీష్ సినిమాలు, హాలీవుడ్ సినిమాలు చూసిన స్క్రీన్ ప్లే అలవాటైన వాళ్ళకు ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే మల్టిపుల్ స్టోరీస్ని కనెక్ట్ చేసుకుంటే అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడి నుంచి రావడంతో ఏంటంటే, కానీ లింకులు ఎక్కడ మిస్ అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా చేశాడు ఇతను. ఈ కాంప్లెక్స్లోకి లోపలికి వెళ్ళడం కాకపోతే ఏంటంటే కువైట్లో మనం చూడడం వల్ల కాంప్లెక్స్లో సాంగ్లో చూపించాడు అంతా, కాకపోతే అదంతా కట్ చేసేసారు.
అవును, కటింగ్స్ ఉంటాయి కదా.
సో కటింగ్ వల్ల మనకు ఆ ఫీల్ కొంచెం సరిగ్గా కనెక్ట్ అవ్వలేదు.
అవును, అవును.
సో లోపలన్నీ ఉంటాయని.
<clears throat> నేను ఒక ఇన్సిడెంట్ చెప్తా. ఈరోజే మా ఫ్రెండ్ ఒక అతను వెళ్ళాడు, ఇంకా నాకు తెలియదు, థియేటర్ నుంచి బయటికి రాలేదు. సో వెళ్ళే ముందు అడిగాడు అన్నమాట నన్ను, విజయ్ అంటే మా కంపెనీలో మా బాసు, సో ఈ సినిమాకి వెళ్తున్నాను, ఏంటి సినిమా ఎలా ఉంది, ఎలా ఏంటి మ్యాటర్ చెప్పని అడిగాడు. అతనికి నేనేం చెప్పానో చెప్పే ముందు ఇంకోటి చెప్తా. అదేంటంటే ఈ ఈ ఈ సినిమాకి సంబంధించి వెళ్ళే ముందు Nag Ashwin వీళ్ళంతా కొత్త జనరేషన్ డైరెక్టర్స్ కదా. ఇప్పుడు మనకి అంతకుముందు ఎపిక్ సినిమా ఎవరు తీస్తారు? కోడి రామకృష్ణ గారు తీసేవాళ్ళు.
కోదాకృష్ణ.
మనకి ఎపిక్ అంటే కోడి రామకృష్ణ కదా.
అవును.
అంతకన్నా ముందు రాఘవేంద్ర గారు తీసినా కూడా కోడి రామకృష్ణ ఆయన ఈ గ్రాఫిక్స్ వాడటం, గ్రీన్ మ్యాట్ వాడటం స్టార్టింగ్ శ్యాంప్రసాద్ రెడ్డి గారు, కోడి రామకృష్ణ.
అంజికి అది. అవును.
సో కోడి రామకృష్ణ గారిదంతా దాసనారాయణరావు గారి స్కూల్. సో ఒక కథ ఉంటుంది, పాత్రలు ఇంట్రడ్యూస్ అవుతాయి, దానికి ఒక 20 నిమిషాలు టైం తీసుకుంటారు, సెంటిమెంట్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, పాటలు ఉంటాయి. మన రెగ్యులర్ తెలుగు సినిమా ఫార్మేట్లోనే వెళ్తూ మనని అక్కడక్కడ హై పాయింట్స్ ఇస్తూ ఇంటర్వెల్ కానీ క్లైమాక్స్ కానీ బాగా ప్లాన్ చేస్తారు ఆయన కోడి రామకృష్ణ గారు.
అవును.
ఆ తర్వాత ఏమైంది, పెద్ద పెద్ద సినిమాలు ఎవరు తీశారు? రాజమౌళి గారు తీశారు. ఆయన కంప్లీట్గా డిఫరెంట్ సెక్షన్ ఆయన. అంటే ఆయన ఏం తీసినా 2.5 గంటల్లో ఏం తీసినా ఇంక్లూడింగ్ పాటలు ఏం పెట్టినా కూడా ఆయన ఏదైతే హై మూమెంట్ అనుకుంటాడో ఆ హై మూమెంట్కి బిల్డప్గానే ఉంటుంది ప్రతిదీ.
అదంతా ఒక సింక్లో వెళ్తుంటుంది.
ఎవ్రీథింగ్, ప్రతి సీను కూడా ఆ హై మూమెంట్ని లీడ్ చేసేది అవుతుంది, ఆ బిల్డప్ అవుతుంది. కాబట్టి ఆయన సినిమాల్లో హై మూమెంట్లే మనం ఆడుకుంటాం. ఏముందిరా బాబు ఆ మూమెంట్ అసలు విక్రమార్కుడులో అలా వచ్చి అలా గొడ్డలు పట్టుకుని రవితేజ కిందకు వస్తే ఎంత బాగుంది అసలు. ఒకటని కాదు, ఈగ సినిమా కానీ, విక్రమార్కుడు కానీ, మగధీర కానీ, ఏం ఇది ఆర్ఆర్ అయితే చెప్పవసరం లేదు, అది ఆయన స్టైల్.
Nag Ashwin వచ్చి ఈయన ఈ వరల్డ్ సినిమాకి ఎక్స్పోజ్ అయి ఉన్నాడు, ప్లస్ కామిక్ కాన్కి వెళ్ళాడు, ప్లస్ ఇన్స్పిరేషన్ వచ్చి నాకు హాలీవుడ్ సినిమాలు తెలుగు సినిమాలు కలిపి అంటున్నాడు ఆయన. సో మన తెలుగు వాళ్ళకి మనకి కొంచెం కంఫర్టబుల్ జోన్లోంచి బయటకు వెళ్తాడేమో, ఇబ్బంది పడిపోతామా, దెబ్బ పడుతుందా అని ఒక చిన్న డౌట్ ఉండింది.
లేదు.
ఓకే.
నాకైతే అంటే ఓకే, కొంతమంది కామన్ ఆడియన్ ఉంటారు చూసారా, అంటే కొంచెం మిడ్ రేంజ్ అలా అర్థం చేసుకున్న వాళ్ళకి విజువల్స్ ఎంజాయ్ చేస్తారు.
అది యా, అది కూడా ఇంకోటి
సో కాకపోతే ఇంకా కాన్సెప్ట్ అర్థమైతే ఇంకా అసలైతే నాకు అసలు మామూలుగా అంటే నాకు మొత్తం అర్థమైంది. ఫస్ట్ ఫ్రేమ్ కానీ లాస్ట్ ఫ్రేమ్ వరకు కూడా ప్రతిదీ గమనించాను. ఎక్కడ లింక్ పెట్టాడు, అంటే స్క్రిప్ట్ అమ్మ ఈ అమ్మాయి ఆలోచన థాట్ ఎలా వచ్చింది, దాన్ని విజువల్కి తీసుకెళ్ళడానికి ఎన్ని అవసరం అంటే అఫ్కోర్స్ అండి నెగిటివ్స్ అంటే సినిమాలు చూసిన తర్వాత ఈ హాలీవుడ్ సినిమాల మీద ప్రభావం ఉండేవాడు ఎవరైనా చెప్తారు, కానీ మన ఆంధ్ర తెలుగు సినిమా సో కాబట్టి అసలు దాన్ని నేనైతే అంటే ఓకే నెగిటివ్స్ అంటే ఆర్ఆర్ సరిగ్గా లేదని అవి ఇవి చెప్తారు, కానీ మనం ఆ పోకలకి వెళ్ళకుండా సినిమాని అయితే పూర్తిగా ఎంజాయ్ చేశాను.
అవును అవును. చూసిన మొదటి అరగంటలో మనకు సింక్ అవడానికి టైం పడుతుంది.
అవును.
ఎందుకంటే మనం extravagant hero opening scene expect చేస్తాం. మన తెలుగు సినిమాల హీరోలు బ్రహ్మాండంగా, అసలు రాజమౌళి గారు కూడా, మన రాజమౌళి గారి సినిమాల్లో ఏ హీరో ఎంటర్ అయినా కూడా ఒక లెక్కలో ఉంటుంది.
అవును. పూలల్లోంచి రావడం అని.
ఒక రాజమౌళి గారనే కాదు, ఏ మాస్ డైరెక్టర్ తీసుకున్నా కూడా, క్లాస్ డైరెక్టర్ తీసుకున్నా కూడా prabhas తో సినిమా చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా హైప్ ఇవ్వాల్సిందే. అటువంటిది ఇలా స్లోగా స్టార్ట్ అవటం, వరల్డ్ బిల్డింగ్ స్లోగా ఉండటంతో నేను అనుకున్నా కొంచెం ఓకే ఫైన్. నేను సినిమా చూస్తున్నప్పుడు మొదటిసారి ఫస్ట్ 10 నిమిషాలు, పావు గంట, 20 నిమిషాలు, అరగంట అయిన తర్వాత నాకు స్లో పేస్ అర్థమైంది. కానీ మనసులో ఏమనుకున్నానంటే, ఇంత బడ్జెట్ పెట్టి దత్తు గారు ప్రొడ్యూస్ చేస్తూ B&B అనే ఒక సిరీస్ రిలీజ్ చేసి జనాలందరికీ బుజ్జి భైరవ గురించి చెప్పి తన మామగారు రెప్యుటేషన్ మొత్తం స్టేక్లో పెట్టి ఫూలిష్గా అయితే ఖచ్చితంగా చేయడు, నాకు డౌటే లేదు. అది కాకుండా సింగీతం శ్రీనివాసరావు గారు దీనికి ఉన్నారు, ఏది దానికి అడ్వైజర్గా ఉన్నారు. So he will make sure that అంటే తప్పులైతే జరగకుండా చూసుంటారు. ఖచ్చితంగా ఇదంతా ప్లాన్ ప్రకారం వెళ్తుంది cinema, they wanted this time అని నేను అనుకున్నా. యాజ్ it ఈస్గా అనుకున్నట్టుగానే ఇంటర్వెల్ బ్రహ్మాండంగా ఉండటం, కొన్ని చిన్న చిన్న లింకులు మిస్ అయినా మనం మీరు చెప్పినట్టు పట్టించుకోవాలి.
పట్టించుకో.
అయితే నేను మా వాడికి ఏం చెప్పానంటే, ఈ సినిమాకి వెళ్ళేటప్పుడు ఎలా చూడాలని ఏం చెప్పానంటే, నేను చెప్పా, అబ్బాయి మైథాలజీని టచ్ చేస్తా సినిమా ఇది, ఓకే, మహాభారతం లాంటి ఒక అద్భుతమైన మైథాలజీని టచ్ చేస్తూ ఒక చిన్న థ్రెడ్ లాగి ఒక సినిమా తీశాడు. జస్ట్ నువ్వు లాజిక్లు కానీ, భారతంలో ఉన్న కథను కానీ, అశ్వత్థామ ఎవరు ఏమిటి, అతని బ్యాక్డ్రాప్ ఏమిటి, మిగతా పాత్రలు ఏమిటి, అవన్నీ కానీ, ఆయుధాలు వాటి పనితీరులు కానీ, అట్లాగే ఇంకా దీన్ని ఎలా రిలేట్ అవుతుంది, ఈ 6,000 సంవత్సరం తర్వాత ఏమిటి, ముందేమిటి, టైం లైన్ కానీ, ఇదంతా ఆలోచించకుండా వెళ్ళి కూర్చొని అక్కడ కొన్ని పాత్రలు కనిపిస్తాయి, వాళ్ళకు స్వభావం ఉంటుంది, ఎంజాయ్ చేయి. ఇప్పుడు కథ పెద్దగా ఇబ్బంది లేకుండా అలా పై పైన చూడాలంటే ఏంటి, మీరు కల్కి 1 ఈ కల్కే తీసుకోండి. ఈ కల్కిలో కూడా కొన్ని పాత్రలు ఉన్నాయి, ఒక సమస్య ఉంది, ఆ సమస్యకు ఒక స్ట్రగుల్ ఉంది, అంతవరకు ఎంజాయ్ చేసిరా. అసలు మ్యాటర్ ఏంటి, అసలు కథ ఏమిటి, నేను అతను చెప్తున్నప్పుడు మనసులో అనుకున్నా, ఈ కాంప్లెక్స్ గురించి మనకి జస్ట్ టిప్ చూపించారంతే, ఆ కాంప్లెక్స్ ఎలా తయారైంది, యాస్కిన్కి ఆ పేరు ఎందుకు వచ్చింది, అసలు కాంప్లెక్స్ ఎలా చేశాడు, ఆ కాంప్లెక్స్ ఎలా సర్వైవ్ అవుతుంది, అక్కడ ఉన్న వాళ్ళు ఏం తింటున్నారు, ఏం చేస్తున్నారు, అతను ఆ ఒక సీరంతో, ఇప్పుడు ఆ సీరం ఏమిటి, ఇప్పుడు ఆ సీరం వెనకాల స్టోరీ ఏంటి, ఆ సీరం అతను ఎందుకు తీస్తున్నాడు, ఈ సీరంతో అతనికి అంటే ఒక దైవత్వం ఉన్న సాక్షాత్తు కలికి అవతారమే వస్తూ ఆ కలికి అవతారం ఏ అమ్మ కడుపులో అయితే పెరుగుతుందో అందులో నుంచి సీరం అతను తీసుకున్నా అంటే ఎంత పవర్ వచ్చి ఉంటుంది.
అది. హ్మ్. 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 ఆ సీరం వెనక పక్కుండే హ్మ్. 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 హ్మ్.
ఈ బ్యాక్డ్రాప్ అంతా అద్భుతం చెప్పాలే కానీ.
అవును. అస్సలు మామూలుగా లేదసలు.
సో ఫస్ట్ పార్టు ఖచ్చితంగా సూపర్ హిట్ అవ్వాలి, ఖచ్చితంగా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అని మనసులో కోరుకున్నాను. బట్ ఫార్చునేట్లీ జరుగుతుంది.
అవును.
ఖచ్చితంగా ఫారినర్స్ ఎవరికి ఎక్కదు, అంటే వాళ్ళకి అర్థం కాదు నెంబర్ 1, ఎందుకంటే వాళ్ళకి మన కథ తెలీదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ 2, వాళ్ళు దీన్ని ఇమీడియట్గా పెద్ద పెద్ద సినిమాలతో కంపేర్ చేస్తారు.
హ్మ్.
సో ఫారినర్స్ డెఫినెట్గా నే అని అంటారు ఈ సినిమాకి, అద్భుతమైన అయితే అనరు.
హ్మ్. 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 హ్మ్.
ఆర్ఆర్ఆర్ అద్భుతం ఎందుకన్నారంటే వాళ్ళు ఈ డ్రామా కనెక్ట్ అయిపోయారు.
అవును.
అట్లాగే
దాంట్లో ఏంది బ్రిటిషర్స్ ఉన్నారు. అది ఇది పీరియడ్.
అది కూడా కాదు, ఆర్ఆర్ఆర్ని ఓవర్ the top అంటారు.
ఆ! హ్మ్.
అంటే నా పరిచయస్తుల ఫారినర్స్ అందరూ కూడా ఇండియా సినిమాలో ఇలా కొడితే ఇలా పైకి ఎగరటం, స్లో మోషన్లో ఎగరటం, 10 మంది ఎగరటం అనేదాన్ని చాలా ఫన్నీగా చేస్తారు. ఏంట్రా మీరు లాజిక్ లేకుండా తీస్తారు అని ఎగతాళి చేసేవాళ్ళు.
హ్మ్.
అటువంటి వాళ్ళు ఆర్ఆర్ఆర్ సినిమాని అంత అద్భుతంగా మెచ్చుకుని సినిమా రిలీజ్ అయిన 6 నెలల తర్వాత కూడా ఒక సెన్సేషన్ అయిపోయి యూఎస్లో మార్వెల్ స్టూడియోస్ లాంటి వాళ్ళకి, యూనివర్సల్ లాంటి వాళ్ళకి వీళ్ళు ట్వీట్స్ పెట్టడం, ఎవరు పెద్ద పెద్ద రివ్యూవర్స్ వీళ్ళని చూసి నేర్చుకో, వీళ్ళని చూసి నేర్చుకో అనటంతో ఏంటి ఇంత సెన్సేషన్ అయిపోయింది అని ఆలోచిస్తే ఏం జరిగిందంటే అక్కడ ఆర్ఆర్ఆర్ విషయంలో రాజమౌళి గారు హీఈస్ జెన్యున్లీ అంటే చాలా నిష్ఠతో ఓవర్ the top.
హ్మ్. హ్మ్.
Yes, నా సినిమా ఓవర్ the టాపే, నా సినిమా ఫ్రేమ్ 1 నుంచి ఫ్రేమ్ లాస్ట్ దాకా ఓవర్ the టాపే ఉంటుంది, నా హీరోకి 100 ఏనుగుల బలం ఉంటుంది ఫిక్స్, 100 ఏనుగుల బలం ఉందన్నదని నేను నిరూపించా, ఫస్ట్ సీన్లో చూపించా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే 100 ఏనుగుల బలంతో వాడు సెకండ్ సీన్లోనే ఫైట్ చేస్తాడు, ఫిఫ్త్ సీన్లోనే ఫైట్ చేస్తాడు, లాస్ట్లోనే ఫైట్ చేస్తాడు. నువ్వు మెంటల్గా ఫిక్స్ అయిపో.
హ్మ్.
నా రెండో హీరో కూడా అంతే, వాడు అమాయకుడు, వీడు తెలివైన వాడు, వాడు అమాయకుడు, వీళ్ళిద్దరికి ఉన్న సపరేట్ క్యాపబిలిటీస్ ఉన్నాయి, వీళ్ళిద్దరూ కూడా సూపర్ మ్యాన్ లాంటి వాళ్ళే, కానీ మనుషులే అని ఫిక్స్ అయ్యి అన్అపాలజెటిక్లీ ఓవర్ the top అంటారు దాన్ని.
హ్మ్.
అంటే ఏంటి, ఓవర్ the top కావాలని చేశాడు కాబట్టి హాలీవుడ్ వాళ్ళు కూడా ఇలా కదా మనం సినిమాలు తీసేవాళ్ళం, 70లో 80లో ఎలా తీసేవాళ్ళం కదా, ఇప్పుడు ఎందుకు తీయట్లేదు, ఇప్పుడు ఎందుకు అనవసరంగా లాజికల్ జోలికి వెళ్తున్నాం, ఎందుకు డార్క్ అయిపోయింది మన సినిమాలను, వాళ్ళు కూడా ఆలోచించుకునే సిచ్యువేషన్ తీసుకెళ్ళిపోయారు దీన్ని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సో వాళ్ళు అక్కడ దాన్ని ఫిల్మ్ మేకింగ్ స్టైల్ని, ఎమోషన్ని పట్టుకున్నారు ఫారినర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కల్కి వచ్చేసరికి మీరు యానిమేషన్స్ కానీ మేకింగ్ కానీ ఓకే ఓకే అంటారు, జస్ట్ ఓకే బాగుందిలే అంటారు.
హ్మ్. హ్మ్.
కథ పరంగా వాళ్ళు వాళ్ళకి మహాభారతం బ్యాక్డ్రాప్ లేకపోవటం వల్ల ఫస్ట్ సీనే వాళ్ళకి అర్థంగా ఖచ్చితంగా ఇరిటేట్ అవుతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మహాభారతంతో స్టార్ట్ అవుతుంది, అద్భుతం అసలు సీన్ సూపర్.
అవును. హ్మ్. చాలా బాగా చేశారు.
ఆ సీన్తో స్టార్ట్ అవడంతో నాకు తెలిసి మహాభారతంతో సంబంధం లేని వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఇబ్బంది పడిపోతారు, మాకు తెలియదు ఇదేంటో, సో దీంతో స్టార్ట్ చేశాడు ఈ డైరెక్టరు, సో ఇప్పుడు నాకు ఈ సినిమా తెలియదు అనమాట అని ఒక నెగిటివ్తోనే స్టార్ట్ చేస్తారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అక్కడి నుంచి ఎక్కడ హై వచ్చినా మహాభారత రెఫరెన్స్ వచ్చింది.
హ్మ్.
కర్ణుడు గురించి చెప్పినప్పుడు మనందరికీ ఎంత హై వచ్చిందో అది వాళ్ళు మిస్ అవుతారు కదా.
హ్మ్. అవును.
వాళ్ళు ఒక పక్క థియేటర్లో అరుపులు ఇండియన్స్, ఇంకో పక్క వాళ్ళు అదే థియేటర్లో ఉన్న వాళ్ళకి అర్థం కాదు.
అర్థం కాదు.
సో వాళ్ళు ఒక డిసప్పాయింట్మెంట్తోనే బయటకు వస్తారు.
అవును.
Anyways no issues. అయితే మహాభారతం వాటి పాత్రలు, వాటి బ్యాక్ స్టోరీ గురించి చెప్పుంటే బాగుండేది, లేదా ఒక వెబ్ సిరీస్ రిలీజ్ చేస్తుంటే బాగుండేది, ఒక చిన్న ఇది ఇచ్చుంటే బాగుండేది, హింట్ ఇచ్చుంటే బాగుండేది.
అవును.
ఇప్పటికైనా ఇవ్వచ్చు.
లే, జనాలు ఇప్పుడు రెఫరెన్స్లు ఎతుక్కుంటున్నారు, యాక్చువల్లీ ఎతుకుతున్నారు జనాలు.
యా, అందరూ వెతకరు యాక్చువల్గా.
అది కొందరు ఎతకరు.
సరే, ఆ ఆర్ఆర్ఆర్కి జరిగింది, దీనికి జరగదేమో అని ఒక చిన్న భయం. బట్ అది పక్కన పెడితే ఇండియన్స్, భారతీయులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ వాళ్ళని ఇలా ఇలా గిల్లి వదిలేసాడు ఈయన.
అవును, చాలా కరెక్ట్.
ఓకే, సో ఒక వాస్ట్ క్యాన్వాస్ ఉంది, నేను రాబోతున్నాను అని జనాలకి చెప్పి సక్సెస్ఫుల్గా ఈ సినిమా తీసి, ఈ సినిమాలో ఉన్నటువంటి ఎలిమెంట్స్తో అంటే ఎలా అంటే నెగిటివ్గా గేమ్స్ ఆడకుండా పాస్ అయ్యే విధంగా ఒక టాప్ మోస్ట్ హైకి తీసుకెళ్ళిపోయి వదిలేశాడు.
యాహ్!
సో యాక్చువల్గా చాలా హ్యాపీగా ఉంది, గర్వంగా ఉంది.
అవును. I felt very happy.
ఎందుకంటే ఈ Generation Nag Ashwin అతని అసిస్టెంట్ డైరెక్టర్లు అందరూ కొత్త వాళ్ళు అంట, అందరితో తీశాడు.
అవునా? హ్మ్.
సంతోష్ నారాయణతో మ్యూజిక్ తీసుకున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఎందుకంటే ఆయనకి కావాలి సంతోషాన్ని తీసుకున్నాడు సంతోష్ని, ఎందుకంటే ఆయన మ్యూజిక్ స్టైల్ ఈయనకి ఇష్టం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు క్లారిటీ ఉంది, Nag Ashwin కనుక ఆయన ఈ ఫస్ట్ పార్ట్ నుంచి సెకండ్ పార్ట్కి వెళ్ళే ప్రాసెస్లో ఈ జనాల ఫీడ్బ్యాక్ తీసుకొని ఆయన కనుక అందులో కొంచెం ఆయన స్టైల్లో ఏవి ఇంక్లూడ్ చేయాలో చేసి ఏవి డిలీట్ చేయాలో తీసేస్తే సెకండ్ పార్ట్ని ఎవరు అసలు ఎవడు ఆపలేడు, అసలు నో వే అనమాట.
హ్మ్. హ్మ్. అవును. So thank you.
మనకి ఇప్పుడు ఆయన Capability తెలిసిపోయింది Nag అశ్విన్ది, Dattu గారి సపోర్ట్ ఉంది.
<chuckles> Okay. So అవును. హ్మ్.
ఆ టైంలో 80s 90s టైంలో ఆయనకన్నా పెద్ద ప్రొడ్యూసర్ లేడు తెలుగు సినిమా ఇండస్ట్రీకి.
అవును. అవును. వైజయంతి మూవీస్. హ్మ్.
ఒక పాటలో 2-3 సెట్లు వేయడం స్టార్ట్ చేసి నేర్పించింది ఆయన.
హ్మ్.
ఒక రకంగా చెడగొట్టలేదు అనుకోండి, బట్ మిగతా వాళ్ళు కూడా సెటిల్ అయ్యాల్సినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది దత్తు గారు.
అవును.
పెద్ద పెద్ద సెటిల్ వేయటం ఆయనే స్టార్ట్.
హ్మ్.
అట్లాగే ప్రొడ్యూసర్లు నాకు తెలిసింది మా విజయవాడ కాబట్టి అందరు ప్రొడ్యూసర్లు ఇంతెందుకు అని అడిగితే దత్తు గారు ఇంతేనా అని అడుగుతారు, ఇంకా పెట్టచ్చు కదా ప్రొడక్ట్ కోసం ఇంకా రావచ్చు కదా అని అడుగుతారు.
హ్మ్. ఇంకా పెట్టొచ్చు. <chuckles> ఆ!
సో అలాంటి బ్యానర్ సపోర్టు, ఆ బ్యానర్ మీరు చూడండి రాజమౌళి గారి ఫ్యామిలీ అంతా క్రూలో ఉన్నారు కాబట్టి ఆయన చేసుకోగలిగారు.
హ్మ్.
అంటే క్రూషియల్ జాబ్స్లో రాజమౌళి గారి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, మ్యూజికే కానీ ప్రొడక్షనే కానీ.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దత్తు గారి ఫ్యామిలీ కూడా ఒకళ్ళు ప్రొడ్యూసర్ అయితే ఒకళ్ళు మేబీ లైన్ ప్రొడ్యూసర్, ఇంకొకళ్ళు సంథింగ్ what ever.
హ్మ్.
So వాళ్ళ బ్యాచ్ అంతా ఉన్నారు కాబట్టి అంత సపోర్ట్ ఉంది కాబట్టి Extremely excited.
హ్మ్. హ్మ్. హ్మ్.
Nag Ashwin ఎక్కువ టైం తీసుకోకుండా ఒక సంవత్సరంలో తీసేసి దీన్ని, అంటే యాక్చువల్గా షూటింగ్ ఎంత 200 రోజులు ఉంటుంది, 100 ఉంటుంది, తీసేసి అమితాబ్ బచ్చన్ కూడా ఆయన పెద్ద ఆయన అయిపోతున్నారు, ఆయనకి 81 82 అది కూడా దృష్టిలో పెట్టుకొని మేబీ ఇప్పుడు జేమ్స్ కెమెరన్ ఎట్లయితే అవతార్ నెక్స్ట్ పార్ట్స్ కూడా ప్లాన్ చేశాడు, ఎట్లయితే ఇండియన్ 2 ఇండియన్ 3 ఒకేసారి శంకర్ షూట్ చేశాడు, అట్లా అమితాబ్ బచ్చన్ గారి పార్ట్లు కానీ కొన్ని క్రూషియల్ పార్ట్స్ ఆయన ప్లాన్ చేసుకుని ఒకేసారి తీసేసి, ఎందుకంటే అమితాబ్ బచ్చన్ని అలా ఒక యానిమేటెడ్ రోల్లో చూడటం అసలు నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నా.
హ్మ్. అంతే. అంతే. హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
81 ఏళ్ళ ఒక యాక్టరు కర్రలా తిప్పడం ఏంటండి అసలు, అసలు నుంచోవటం, అట్లాగే మనుషుల్ని పైకి లాగటం, థ్రెడ్ల సపోర్ట్ ఉండొచ్చు, అయినా కూడా ఆ మనిషిగా పర్ఫామ్ చేసింది.
అవును. <chuckles> అవును. హ్మ్. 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 అవునవును.
పరిగెత్తటం, కాళ్ళు ఎత్తటం, ఒక కాలు మీద నుంచోకూడదు 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు.
పరిగెత్తటం. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ amitabhbachchan అలా చూడటం.
హ్మ్.
సో ఆబ్వియస్లీ ఎవరైతే చూస్తున్నారో ఇక మీద కూడా అదే చెప్తా, అదేంటంటే చూడవాళ్ళకి ఇదే చెప్తా, అక్కడ ఏదో సినిమాకి వెళ్ళండి, ఒక వరల్డ్ ఉంది, ఆ వరల్డ్ని అర్థం చేసుకోండి, కొన్ని పాత్రలు కనిపిస్తాయి, ఆ పాత్రల గురించి అర్థం చేసుకోండి, ఒక సమస్య వస్తుంది, ఆ సమస్య కోసం ఒక వార్ జరుగుతూ స్ట్రగుల్ జరుగుతుంది.
హ్మ్. చూడబోయే వాళ్ళకి కూడా. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఓకే, ఓవరాల్గా పై పైన అలా చూసేయండి.
హ్మ్. అంతే.
మీకోసం ఒక హై ఏంటంటే మీకు తెలిసిన భారతంలో ఉన్న రెండు పాత్రలు మీకు కనిపిస్తాయి, ఆ రెండు పాత్రలు ఎవరో మీకు తెలిసిపోతుంది, ఆ హై చాలు మీకు బయటకు వచ్చేయండి థియేటర్ నుంచి.
అవును. తెలుసు. అంతే. అంతే.
ఆ మెయిన్ విలన్ ఎవడో అతను ఇప్పుడు గాండీవం ఎత్తాడంటే యాస్కిన్ అర్జునుడా?
హ్మ్.
యాస్కిన్ అర్జునుడు అంటే
కాదు. దుర్యోధనుడు అండర్ వాటర్ ఉన్నాడు. దుర్యోధనుడా?
తెలీదు, తెలీదు.
సో తెలీదు. సో మంచి పీక్ మూమెంట్‌లో అవును.
అంటే గాండీవం ఎవరు ఎత్తగలరు?
ఆ!
ఇప్పుడు ఇంకోటి శ్రీకృష్ణుడు ఉంటాడా?
ఆ!
శ్రీకృష్ణుడు ఉంటే కల్కి అవతారంలో ఉండాలి, అంటే అమ్మ కడుపులో శ్రీకృష్ణుడు ఉండాలి.
అవును. హ్మ్. హ్మ్.
అమ్మ ఎవరు?
అవును. హ్మ్.
ఇంకెన్ని పాత్రలు వస్తాయో.
ఆ! ఇంకెన్ని పాత్రలు.
సో ఎక్స్ట్రాడినరీగా ఉంది.
సో కాబట్టి సో ఇంక ఎక్కువ విసిగించదలుచుకోలేదు. So thank you so much అండి.
అయ్యో,
మంచి అంటే అభిప్రాయాలు చెప్పారు.
మనం ఎప్పుడు మాట్లాడుకునేదే.
సో <chuckles> అంటే మాట్లాడదే కానీ ఈరోజు సడెన్‌గా
మీరు సడన్గా కెమెరా ఆన్ చేసి మనోడు కెమెరా ఇచ్చి మీరు సడన్గా ఫోన్ ఆన్ చేయబట్టి నేను కొంచెం ఏమంటారు దాన్ని డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నాను.
<laughs> డిప్లొమాటిక్‌గా చెప్తున్నా.
కానీ మన ఇద్దరం సినిమాల గురించి మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, గంటలు గంటలు వెళ్ళిపోతుంది అది.
<laughs> సో అదే ఆ కాన్వర్సేషన్ మీకు కూడా కల్కి గురించి తెలియజెప్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరిగింది.
ఓకే, ఎనీవే.
So thank you so much. Subscribe చేసుకొని ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Have a good day.